నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. నిన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు, దాని గురించి. పల్లెకు ముల్లే రాష్ట్ర బడ్జెట్లో గ్రామాలకే అరవై శాతం పైగా నిధులు, రైతులు, మహిళలు, యువతకే సంక్షేమానికి టాప్ ప్రయారిటీ. ఆరు గ్యారంటీలో తొమ్మిది స్కీమ్లకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు, మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్ల భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క. తెలంగాణ రైజింగ్కు ఊతం. పదేళ్ల చీకటి నుంచి వెలుగుల తొవ్వలో తెలంగాణ అడుగులు వేస్తుంది. పదిహేను నెలల కింద కొలుదీరిన ప్రజాప్రభుత్వం ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రజా సంక్షేమానికి టాప్ ప్రయారిటీ ఇస్తుంది. తెలంగాణ రైజింగ్కు ఈ బడ్జెట్ ఊతమిస్తుంది. అన్ని రంగాల్లో గ్రా రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు, ప్రజాస్వామ్య విలువలను కాపాడేందుకు కట్టుబడి ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర బడ్జెట్లో పల్లెలకు నిధుల వరద పారింది. అత్యధికంగా పంచాయతీరాజ్ శాఖకు ముప్ప ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు వంద కోట్లు ఇచ్చిన ప్రభుత్వం రైతు భరోసా కోసం పద్దెనిమిది వేల కోట్లు కేటాయించింది. ఈ రెండు పదుల కిందే సుమారు యాభై వేల కోట్లకు గ్రామాలకు చేరుకున్నాయి. ఇవే కాదు, మెజార్టీ శాఖలు కేటాయించిన నిధుల్లో చాలా భాగం అటు తిరిగి ఇటు తిరిగి పల్లెబాట పట్టాయి. మొత్తం బడ్జెట్లో అరవై శాతం నిధులు గ్రామాల్లోని రైతులకు, మహిళలకు, యువత సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం కేటాయింపులు జరిపింది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్ర బడ్జెట్ను బుధవారం అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. మొత్తం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో ప్రభుత్వం ఈ బడ్జెట్ను ప్రతిపాదించగా, ఇది గత ఏడాది కన్నా దాదాపు ఐదు శాతం అదనం. పల్లెలు బలపడితేనే రాష్ట్రం బలోపేతం అవుతుందని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. దశాబ్ద కాలం పాటు తెలంగాణ ఆర్థిక అరాచకత్వానికి గురైందన్నారు. తొలి ఏడాదిలో తమ ప్రజా ప్రభుత్వం ఎన్నో సవాళ్లు ఎదుర్కొందని, ప్రజా సంక్షేమానికి కట్టుబడి ముందుకు సాగుతుందని తెలిపారు. కాగా పంచాయతీరాజ్ శాఖ ద్వారా గ్రామాల్లో రోడ్లు, మంచినీళ్లు, ఇతర సవలతులు కల్పించనున్నట్లు బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించింది. ఇరిగేషన్ శాఖలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని, హౌసింగ్ శాఖ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మహిళలకు వడ్డీ లేని రుణాలు లాంటి అంశాలకు తాజా బడ్జెట్లో పెద్ద మొత్తంలో నిధులు కేటాయించింది. ఆరు గ్యారంటీలో తొమ్మిది స్కీమ్లకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించగా వీటిలో మెజార్టీ లబ్ధి గ్రామీణ ప్రాంతాలకు చేరుకుంటుంది. బడ్జెట్ స్వరూపం మొత్తం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. రాష్ట్ర పన్ను ఆదాయం లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది. కేంద్రం నుంచి రాష్ట్ర పన్నుల వాటా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లు. పన్నేతర ఆదాయం నాన్ ట్యాక్సీ ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది. గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు. అప్పుల ద్వారా అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు.
ఆరు గ్యారంటీలోనూ ముఖ్యమైన స్కీములకు కేటాయింపులు రూ కోట్లలో రైతు భరోసా పద్దెనిమిది వేల కోట్లు, చేయూత పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, ఇందిరమ్మ ఇండ్లు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీ నాలుగు వేల మూడు వందల ఐదు ఐదు కోట్లు, సన్నోట్లకు బోనస్ పద్దెనిమిది వందల కోట్లు, గృహజ్యోతి రెండు వేల ఎనభై కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పదకొండు వందల నలభై మూడు కోట్లు, గ్యాస్ సబ్సిడీ ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వందల కోట్లు. నాలుగు లక్షల దిశగా తలసరి ఆదాయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పర్ క్యాపిటా ఇన్కమ్ మూడు పాయింట్ ఎనభై లక్షల ఎనభై లక్షలు, నిరుటితో పోలిస్తే తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరుగుదల. పదహారు లక్షల కోట్లు జిఎస్డిపి పది పాయింట్ ఒక శాతం వృద్ధి రేటు. జిల్లాల నడుమ కొనసాగుతున్న అంతరాలు, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లోనే అభివృద్ధి సోషియో ఎకనామిక్ సర్వేలో వెల్లడి. తెలంగాణలోని అన్ని ప్రాంతాలు హైదరాబాద్ తరహాలోనే అభివృద్ధి చెందాలన్నది మెగా మాస్టర్ ప్లాన్ రెండు వేల యాభై పాలసీ ప్రధాన లక్ష్యం. ఔటర్ రింగ్ రోడ్ని ఆనుకొని హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ టౌన్షిప్లు ఏర్పాటు చేస్తాం. అల్పాదాయ మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉండేలా గృహాల సముదాయం నిర్మిస్తాం. దీర్ఘకాలిక అభివృద్ధి లక్ష్యాలు సాధనకు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు నడుస్తున్నాం. హైదరాబాద్ వరంగల్ పారిశ్రామిక కారిడార్ నేషనల్ హైవే నూట అరవై మూడుకు ఇరువైపులా ఏర్పాటు చేస్తాం. భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ప్రత్యేక కథనాలు రెండు మూడు నాలుగు ఐదు ఆరు పేజీల్లో. సంక్షేమానికి భారీగా ఎస్సీ వెల్ఫేర్కు నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ట్రైబల్ వెల్ఫేర్కు పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు. వ్యవసాయానికి దండిగా వ్యవసాయ రంగానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఇందులో రైతు భరోసా స్కీమ్కి పద్దెనిమిది వేల కోట్లు. ఈ ఏడాది నుంచి పంటల బీమా పథకం అమలు. చదువులకు సరిపడా ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయింపులు, గత ఏడాది కంటే పద్దెనిమిది వందల పదహారు కోట్లు ఎక్కువ. వర్సిటీల అభివృద్ధికి ఐదు వందల కోట్లు. అరచేతిలో వైకుంఠం బడ్జెట్ బుక్లో రెండు పేజీలు పెరిగాయే తప్ప పసలేదు హరీష్ రావు. ఆరు గ్యారెంటీల ఊసేలేదు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఇవ్వకుండా అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు పెడతారా అని ప్రశ్న. పేనం నుంచి పొయ్యిలో పడ్డట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం తీరును తలదన్నేలా కాంగ్రెస్ వ్యవహారం కిషన్ రెడ్డి. అంచనాలు భారీ కేటాయింపులు, అమల్లో మాత్రం ఈసారి గ్యారంటీలపై ఆశలు వదులుకునేలా ఉందని కామెంట్. బడ్జెట్ ఓం బూమ్ బుష్ సంజయ్.
ఎస్సీ వర్గీకరణకు ఎవరికి వ్యతిరేకం కాదు, వర్గీకరణ మేం చేస్తే మందకృష్ణ మాత్రం మోదీని నమ్ముతుండు సీఎం రేవంత్. బీజేపీ రాష్ట్రంలో ఎక్కడా చేయలేదు, మేం చిత్తశుద్ధితో బిల్లు పాస్ చేసినాం, ముప్పై ఏండ్ల వర్గీకరణ ఇష్యూకు పరిష్కారం చూపినాం, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వెనక్కి తగ్గలేదు, ఇక నోటిఫికేషన్లు వస్తాయి, నిరుద్యోగులు ప్రిపేర్ కావాలని సూచన. ముఖ్యమంత్రిని సన్మానించిన ఎస్సీ సంఘాల నేతలు. బుధవారం అసెంబ్లీ కమిటీ హాల్లో వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఎస్సీ సంఘాల నేతలతో సీఎం రేవంత్, మంత్రి దామోదర, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్, ఎమ్మెల్యేలు లక్ష్మణ్, కడియం శ్రీహరి తదితరులు. వచ్చే మార్చి నాటికి రాష్ట్ర అప్పు ఏడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు. ఈ ఏడాది ఎఫ్ఆర్ఐ బిఎం పరిధిలో అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. గత సర్కారు అప్పులకు ఈసారి వడ్డీలు పంతొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు, కిస్తీలకు మరో నలభై ఏడు వేల కోట్లు చెల్లించాల్సిందే. రాష్ట్ర అప్పులు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఏడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లకు చేరుకున్నాయి. ఇందులో గత పదేళ్ల అప్పుతో పాటు ఈ ఏడాదిన్నర నుంచి ప్రభుత్వం చేసిన అప్పు కూడా ఉంది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల మేర అప్పు తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ మొత్తం కూడా ఎఫ్ఆర్ఐ బిఎం పరిధిలో తీసుకోనుంది. దీంతో ఎఫ్ఆర్ఐ బిఎం పరిధిలో ఉన్న అప్పుల మొత్తం ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్లకు చేరుతుంది. జీఎస్టీలో మొత్తం ఇరవై ఎనిమిది పాయింట్ ఒక శాతం గత పద్నాలుగు నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ అప్పులను చేయలేదు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్యారంటీ కింద వివిధ కార్పొరేషన్లను, ఇన్స్టిట్యూషన్లను స్పెషల్ పర్సన్ వెహికల్ కింద తీసుకున్నట్లు అప్పు రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లుగా ఉన్నది. సన్న బియ్యం పంపిణీకి రెడీ. వచ్చే నెల నుంచి రేషన్ షాపుల ద్వారా జనానికి స్టాక్ పాయింట్లకు చేరుకున్న రైస్ కొత్త కార్డులతో కలిపి ఈ ఏడాది ఇరవై రెండు లక్షల టన్నుల అవసరమని అంచనా. గోడౌన్లో ఉన్న సన్న బియ్యం. సునీత విలియమ్స్ వచ్చేసింది. ఫ్లోరిడా వద్ద సముద్రంలో సేపుగా దిగిన వ్యోమో నౌక, ఆమెతో పాటు తిరిగి వచ్చిన మరో ముగ్గురు వ్యోమగాములు వెంటనే స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ను నౌకలోకి ఎక్కించిన నాసా సిబ్బంది. తర్వాత క్యాప్సూల్లో నుంచి నవ్వుతూ బయటకు వచ్చిన సునీత సేఫ్గా సాగిన పదిహేడు గంటల రిటర్న్ జర్నీ. పంతో తొమ్మిది నెలల ఉత్కంఠకు తెర. నాసా స్పేస్ సెంటర్కు ఆస్ట్రోనాట్ల తరలింపు. గ్రావిటీ అలవాటు పడేంత వరకు తప్పని ఇబ్బందులు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ప్రగతి బాట సంక్షేమ పూదోట. యువత సహా అన్ని వర్గాల మేలే లక్ష్యంగా కేటాయింపులు. సంక్షేమానికి రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్లు, గ్యారంటీ హామీలకు యాభై ఆరు వేల కోట్లు, అభివృద్ధి పనులకు ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, విద్యుత్ రాయితీలకు నిధులు పెంపు. కొత్తగా రాజీవ్ యువ వికాసం, ఇందిరా గిరిజల వికాసం, సోలార్ గ్రామ నగరాల అభివృద్ధి పథకాలు. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్.
ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. జాతీయ, అంతర్జాతీయ పరిణామాలు, అప్పులు, ఆకాంక్షలు పరిగణనలోకి తీసుకుని రూపొందించిన వార్షిక పద్దులో రైతుల, యువత, పేదల, మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల సంక్షేమానికి భారీగా నిధులు కేటాయించింది. సాగుకు వెన్నుదన్నుగా నిలిచే ప్రయత్నం చేసింది. సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ప్రాధాన్యతనిచ్చింది. నాటికి నిధులు కేటాయించింది. పేదలకు గూడు కల్పించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి పూర్తి చేస్తామని భరోసానిస్తూ రికార్డు స్థాయిలో కేటాయింపులు చేసింది. ప్రభుత్వ వైఫల్యాలకి నిలువుటద్దం. ప్రజా వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకిస్తున్నాం కేటీఆర్. అభివృద్ధి సంక్షేమాలకు పాతరేసేలా ఉంది బీజేపీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. అంకెల గారెడితో మోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి కట్టబెట్టిన అధికారాన్ని ఎవరికి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టబోం. అధికార పీఠాన్ని హుందాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతులను పెంచేలా మార్పు తెచ్చే బాధ్యతగానే భావిస్తున్నాం. పౌరులకు నిత్యం జవాబుదారీగా ఉంటున్నాం. విస్తృత స్థాయిలో ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పాలన సాగిస్తున్నాం. దశాబ్దకాల వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక అరాచకత్వంతో కూడిన పాలన ఛిద్రమైన తెలంగాణను ఆర్థిక వ్యవస్థ గాడిలో పెడుతున్నాం. రాష్ట్ర తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలు, లక్ష్యాలు దృష్టిలో ఉంచుకొని మా ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది. బట్టి ప్రసంగాలు పూర్తి వార్త రెండు పేజీలు. తెలంగాణ ఔషధ, బయోటెక్నాలజీ, విద్యుత్ వాహనాలు, పునరుత్పాదక శక్తి రంగాల్లో ప్రపంచ తయారీ కేంద్రంగా అభివృద్ధి చేయాలనేదే మా ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో సేవా రంగం అత్యధికంగా కొత్త ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కొనసాగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్ అగ్రగామిగా నిలిచింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తలసరి అప్పు రెండు పాయింట్ పన్నెండు లక్షలు, ఏడు వేల యాభై రెండు లక్షల కోట్లు దాటిన రుణాలు. మరిన్ని బడ్జెట్ కథనాలు ఐదు ఆరు ఏడు ఎనిమిది పేజీల్లో. అంతరిక్షం నుంచి అవనికి క్షేమంగా సునీత తొమ్మిది నెలల నిరీక్షణ సుఖాంతం. అనుకున్న ప్రకారమే సముద్రంలో దిగిన క్యాప్సుల్. ప్రపంచవ్యాప్తంగా హర్షాతిరేకాలు. వ్యోమగాములందరూ పునరావాసానికి తరలింపు, భూ వాతావరణానికి అలవాటు పడేలా ఏర్పాట్లు. అనూహ్య రీతిలో తొమ్మిదిన్నర నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో ఉండాల్సిన వచ్చిన సీనియర్ వ్యోమగాములు సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ తదితరులు ఇప్పుడు భూ వాతావరణానికి అలవాటు పడడానికి పునరావాస కేంద్రానికి చేరుకున్నారు. ఇన్నాళ్ల పాటు గురుత్వాకర్షణ శక్తి ఏమాత్రం లేని వాతావరణంలో ఉండడంతో అనేక శారీరక సమస్యలు తలెత్తవచ్చునని వైద్యులు, నాసా శాస్త్రవేత్తలు అనుక్షణం వీరిని పర్యవేక్షిస్తారు. వారు తమ ఇళ్లకు చేరడానికి మరికొన్ని రోజులు పడుతుంది. ఉత్కంఠభరిత నిరీక్షణకు తెరదించుతూ సునీత విలియమ్స్, విల్మోర్లు మరో ఇద్దరు వ్యోమగాములు భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు ఇరవై ఏడు గంటలకు అమెరికాలో ఫ్లోరిడా తీరంలో సాగర జలాల్లో దిగారు. వారి కోసం ఐఎస్ఎస్కు వెళ్లిన స్పేస్ ఎక్స్కు మరో క్రూ డ్రాగన్ ఫ్రీడమ్ వారిని సురక్షితంగా తీసుకొచ్చింది. వీరికి స్వాగతం పలకడానికి అన్నట్లు అదే ప్రాంతంలో డాల్ఫిన్లు హుషారుగా తిరిగాడిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. హైదరాబాద్లో మెక్ డొనాల్డ్ గ్లోబల్ ఇండియాగా కార్యాలయం, రెండు వేల ఉద్యోగ అవకాశాలు, సీఎం సమక్షంలో సంస్థ ఒప్పందం. ఉగాదికి పేదలకు సన్నబియ్యం. పేదలనే కాదు పెద్దలను తాకి చూడండి, వారి అక్రమ నిర్మాణాలను కూల్చండి, సంపన్నులకు ప్రత్యేక చట్టాలున్నాయా? హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు వ్యాఖ్యలు. నీటి వనరులు, ప్రభుత్వ స్థలాలు పరిరక్షణ పేరుతో పేదలకు చెందిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంలో సరిపెట్టడం కాదని పెద్దలను తాకి చూడాలని హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు బుధవారం వ్యాఖ్యలు చేసింది. సంపన్నులకు ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయని నిలదీసింది. పేదలకు వర్తించే చట్టాలు పెద్దలకు వర్తించవా? మురికివాడలు అక్రమ నిర్మాణాలను కూల్చివేసి ప్రతిపక్షంలో ఫోటోలు వేయించుకోవడం కాదు. దుర్గం చెరువు, మియాపూర్ చెరువుల్లో సంపన్నుల అక్రమాలను తొలగించినప్పుడే ప్రజా ప్రయోజనాలను పరిరక్షించినట్లవుతుందని పేర్కొంది. మీరాలం చెరువులో నిర్మాణాలకు సంబంధించి ఉమ్మడి సర్వే నిర్వహించిన అక్రమాల నిర్మాణాలుంటే తొలగింపునకు చర్యలు తీసుకోవచ్చింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం అత్తాపూర్లో మూడు వందల ఇరవై తొమ్మిది బై ఒకటి, మూడు వందల ఇరవై తొమ్మిది బై రెండు, మూడు వందల ఇరవై తొమ్మిది బై మూడు సర్వే నంబర్లో ఉన్న ఆరు పాయింట్ పది సున్నా ఎకరాల స్థలానికి సంబంధించిన అక్రమ నిర్మాణాలంటూ హైకోర్టు నిలదీసింది.